నువ్వు నా మీద మాట్లాడద్దుయా, నువ్వు పనికొచ్చే మాట మాట్లాడు. నా మీద నువ్వేం మాట్లాడేది? రూపాయి నా మీద రూపాయి. నేను పనికొచ్చా.
కావాలి, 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 కావాలి. యుగంధర్ రెడ్డి, మా ఊరు గుండ్లపల్లి, గంగవరం మండలము. గుండ్లపల్లి, కొత్తూరు అనే రెండు గ్రామాలకి సీసీ రోడ్ శాంక్షన్ అయింది. 2 కిలోమీటర్లు కంప్లీట్ అయింది. స్టార్టింగ్లో వచ్చి ఒక 100 మీటర్లు ఇది మూడు కుటుంబాల వల్ల ఆగిపోయి గొడవలు పడి ఇప్పుడు పూర్తిగా రోడ్డుకి పూసాలు నాటేసి దారే లేకుండా చేసినారు. దానికి ఎన్నిసార్లు అధికారుల వరకు తీసుకొని పోయినా వాళ్ళు పరిష్కరించలేదు. తీరా ఈరోజు మధ్యలోకే కూసాలు నాటేసి స్కూల్ పిల్లలకు కానీ పలమనేరుకు పోయే వాళ్ళకి కానీ ఎవరికి దారి సమస్య అనేది పూర్తిగా అక్కడ వెహికల్స్ పోలేకుండా చేసినారు. దయచేసి అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసులు నమోదు చేసి దారిని లోడేసి కూసాలు నాటేసి పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళపై కేసు నమోదు చేయాలని మీ ద్వారా పత్రికా సమక్షంలో తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఈ పరిస్థితి మీ ద్వారా ఉన్నతాధికారుల వరకు పోయి ఈ సమస్య పరిష్కరిస్తారనేసి కోరుకుంటున్నాం.
దారి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అది?
దారి గత 25 సంవత్సరాలుగా బస్సు కూడా వెళ్తా ఉంది. 84, 83 నుంచి బస్సు శాంక్షన్ ఉంది, బస్సు వెళ్తా ఉంది. గవర్నమెంట్ రూట్ మ్యాప్లో కూడా ఉంది. ఆ రోడ్డుని తవ్వేసి కూసాలు నాటి దురాక్రమణకి వడగడతా ఉన్నారు.
నా ఈ రోడ్డు
మేలుమాయి గ్రామానికి చెందిన మూడు కుటుంబాల వ్యక్తులు.
ఈ రోడ్డు విషయంగా ఫస్ట్ ఎవరికి నా కంప్లైంట్ చేసినావు మీరు?
ఇప్పటికీ ఎంఆర్ఓ సార్ కానీ సిఐ సార్ కానీ రోడ్డు వరకు వచ్చి ఇప్పటికీ చాలా సార్లు వచ్చి రిటర్న్ వెళ్ళారు అక్కడికి. ఆ మధ్యలో వచ్చి 100 మీటర్లు మాత్రమే ఇప్పటికి పెండింగ్ ఉండేది. ఇప్పుడు తీరా వచ్చి ఆ రోడ్డే లేకన్నా ఇద్దరు మూడు కుటుంబాలు ఆక్రమించి మధ్యలో కూసాలు నాటేసినారు. ఆ రెండు గ్రామాలకి వెళ్ళేక లేకన్నా.
వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకైనా పట్టా ఉందా?
ఈ పక్క వాళ్ళు వచ్చి మాకుంది, ఆ పక్క వాళ్ళు ఉంది మాకుంది అనేసి ఉన్న రూట్ మ్యాప్లో ఉండే రోడ్నే తవ్వేసినారు. తీరా అక్కడ ఏమి చేయలేకన్నా వచ్చి ఇంక మాకు ఇదే పరిస్థితి అనేసి ఇక్కడ వచ్చి తెలియజేస్తున్నాం.
సార్, మాది కొత్తూరు గ్రామం సార్, గంగవరం మండలము, మేల్మై పంచాయతీ. కొత్తూరు గ్రామంలో గుండ్లపల్లి గ్రామానికి రెండు ఊర్లకి రోడ్డు సమస్య, పూసాలు పూర్తి బ్లాక్ చేసేయన్నారు. మొన్న కొత్తూరు గ్రామంలో ఒక ముసలామె చనిపోయింటే ఆ ముసలామె నేర్చిపోయి కూడా ఇబ్బంది కలిగి అంబులెన్స్ లో తీసుకెళ్ళేకి చాలా ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ మా ఊర్లోనే కొత్తూరు గ్రామంలో సమస్య జరిగి అంబులెన్స్ వచ్చే కూడా హాస్పిటల్కి చాలా ఇబ్బందులు కలిగి చేన్లింటికి వచ్చినాం సార్. మధ్యలో పోయినాం. ఆ కూసాలు నాటిండేది కాకుండా మాండ్లు కూడా దోచేయన్నారు. టెంకాయ మాండ్లు గన ఆ చిన్న దారి ఉండేది కూడా బ్లాక్ చేసేయన్నారు. అది పరిష్కారం మాకు కావాలి సార్. మీ దృష్టికి తీసుకొచ్చినాము, మీరు మాకు న్యాయం చేయాలి.
ఈ దారి ఎన్ని ఊర్లకు సమస్య వస్తా
సార్? రెండు ఊర్లకు సార్. కొత్తూరు గ్రామము, గుండ్లపల్లి గ్రామం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయా?
మూడు కుటుంబాలు సార్ అక్కడ బ్లాక్ చేయాలి.
మీరు వాళ్ళు కాకుండా
మాకు 90 ఇండ్లు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో ఉన్నాయి. గుండ్లపల్లి అంతా 200 ఇండ్లకు పైగా ఉన్నాయి సార్.
83లో స్టార్ట్ అయింది. రామారావు ప్రభుత్వం వచ్చినప్పుడు మా ఊరికి రోడ్డు వేసి బస్సు వచ్చింది, ఆర్టీసీ బస్సు. కరెక్ట్గా 20 సంవత్సరాలు బస్సు వచ్చింది. అప్పుడు లేని పట్టాలు ఇప్పుడు ఎట్ల నుంచి వస్తాయి? వాళ్ళు ఎందుకు ఆ మాదిరి నిలేసి రెండు ఇద్దరు కూడా నడి మధ్యలో ఈ పక్క ఆ పక్క కూసాలు బ్యాన్ చేసినారు. కొత్తూరుకి మా ఊరికి రోడ్డే లేదు. ఈ రోజు చూడన్న పరిస్థితి, మేము పోయే పనే లేదు. స్కూల్ బండ్లు వచ్చే పనిలే, పాలు బండ్లు వచ్చే పనిలే, ఎవరు కానీ వచ్చే పనిలే. ఒక మనిషి ఆగకపోతే అంబులెన్స్ వచ్చే పని లేదు. వాడు ఆడే సాయిల్సిందే. ఈ మాదిరి ఉంది సార్ మా పరిస్థితి. అధికారులా ఎంఆర్ఓ వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళు వచ్చేది పోయేది, వచ్చిమే పోతిమే, ఇదే పరిస్థితి సార్. మాకు న్యాయం జరగలేదు. ఇదే మాట మాత్రం రెండు ఊర్లకే ఏమాత్రం న్యాయం జరగలే. 3 ఏళ్ళ నుంచి మరి కాడిస్తున్నారు సార్ మమ్మల్ని. దానికి దోవ లేదు. మధ్య పట్టా అంటారు. 20 ఏళ్ళు బస్సు పోయినప్పుడు లేదు సార్ పట్టా. ఈ రోజు ఎట్లా వచ్చేస్తుంది దానికి పట్టా? అప్పుడే నిలయచ్చు కదా పట్టా ఉంది. 20 సంవత్సరాలు అయింది బస్సు ఓపెన్ చేసి. ఈ రోజు మాకు పట్టా అంటే అవుతుందా సార్? మ్యాప్లో కూడా రోడ్డు ఉంది. మాకు ఎవరు న్యాయం చేయలేదు, అధికారులు కూడా న్యాయం చేయలేదు. ఇదే పరిస్థితిలో ఉన్నాం మేము. అవస్థలు పడతాం. గబామని ఎవరైనా అవసరమైతే అంబులెన్స్ వచ్చేకలేదు, స్కూల్ బండ్లు, పిల్లలు చదువులు లేదు, ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఎవరు పోయకలేదు. పరిస్థితి ఆ మాదిరి ఉంది. దాన్ని మీరే ఆలోచన చేయండి అధికారులు.
గుండ్లపల్లి గ్రామంలో రైతులకు కూడా చాలా సమస్య ఉన్నది సార్. 20 లక్షల దాకా పెట్టుబడి పెట్టి ఈ రోజు మార్కెట్కి వద్దామంటే దావ పోతా ఉంది.
లేకుండా
ఏదామంటే బాక్సులు తోలుకోవాలా? ఎవరు మాకు పరిష్కారం చేసేది? గవర్నమెంట్ చెప్తే గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. ఊర్లో పెద్ద మనుషులు ఎంఆర్ఓలకి, విఆర్ఓలకి వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఎంఆర్ఓ, ఎండిఓ వస్తారు.
కలెక్టర్ చెప్తే కలెక్టర్ పట్టించుకోవడం లేదు. లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి కనీసం మార్కెట్కి తీసుకోపోదాము అంటే కూడా మాకు ఈ విధంగా దావ లేకుండా చేస్తే మేము ఎవరికి మా సమస్య ఎవరు పరిష్కరిస్తారు? ఎవరి దగ్గర మేము చెప్పుకోవాలా? దయచేసి దీనికి ఏదైనా
మీరే సార్, దానికి సమాధానం మీరే చేయాలి సార్.
Sir okay.
అందరికీ నమస్కారం. గంగవరం మండలంలో మేలుమాయి గ్రామంలో అన్నదమ్ముల మధ్య సమస్యలు ఈ రోడ్డుకి అడ్డంగా కోసాలు నాటడము, కొన్ని కొన్ని పరిష్కారాలు కాకపోవడంతో చాలా రోజుల నుంచి ఈ రోడ్డు వేయలేకపోతా ఉన్నారు. ఈరోజు కూడా కోసాలు నాటడంతో వాళ్ళిద్దరికీ నచ్చజెప్పి రెవెన్యూ వాళ్ళ సహకారంతో ఆ కోసాలు తీపించి వీలైనంత తొందరలో ఈ తార్ రోడ్డు వేయించడం జరుగుతుంది రెవెన్యూ వారి సహకారంతో. ధన్యవాదాలు.